Medak జిల్లా చేగుంట మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాలలో అక్షయ పాత్ర ద్వారా వచ్చిన మధ్యాహ్న భోజనం సరిగ్గా లేదంటూ విద్యార్థులు బుధవారం ఆందోళనకు దిగారు. భోజనం ముద్దగా ఉందని చెబుతూ విద్యార్థులు అన్నాన్ని పారబోశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షురాలు బాలమణి మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులపై ప్రిన్సిపల్ కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారని ఆరోపించారు. కార్మికులకు అన్యాయం చేస్తే జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు. అయితే విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని అక్షయ పాత్ర భోజనం తీసుకొస్తున్నట్లు ప్రిన్సిపల్ చంద్రకళ తెలిపారు.
మరి తీసుకొచ్చి పెట్టిరు. తీసుకొచ్చి పెడితే వాళ్ళు వంట చేసుకుంటూ 15 సంవత్సరాల నుంచి ఉన్నారు. ఈ ప్రభుత్వము బిల్లులు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్లకు సంవత్సరానికి ఒక్కసారి బిల్లు ఇచ్చినా భరించుకొని మరి వంట చేసుకుంటా పెడుతురు. అయితే నాణ్యమైన ఫుడ్ కూడా పెడుతురు. మెనూ ప్రకారం కూడా పెట్టడం అనేది జరుగుతుంది. అయితే హెడ్ మాస్టర్కు మరి ఇక్కడ వంట చేసే వాళ్ళు కొంచెం ఇబ్బంది, కొంచెం కాదు చాలా ఇబ్బందులకు గురి చేసింది. ఇబ్బందులు పడుకుంటైనా మరి ఆమె వంట చేసుకుంటా పెట్టిరు. అయినా ఆమెకు నచ్చట్లేదు. వీళ్ళు ఏది చేసినా 26 జనవరి అయినా 15 ఆగస్టు అయినా వాళ్ళు ఏది తెమ్మంటే, టిఫిన్లు తెమ్మంటే టిఫిన్లు తెచ్చిర్రు, లడ్డూలు చేసి పెట్టాలంటే లడ్డూలు చేసి పెట్టిర్రు. ఏది చేసి పెట్టాలన్నా అది చేసి పెట్టినా కానీ ఇక్కడ ఉన్న హెచ్ఎం గారికి వీళ్ళు నచ్చట్లేదు. వీళ్ళని ఏం చేసిందంటే ఆమె ఇక్కడ బాగా టార్చరు, ఇది పెడతలేరు అది పెడతలేరు అని బాగా టార్చర్. మొన్నటిదాకా నేను పెట్టిన తర్వాత కూడా పెడతలేరు అని చెప్పడము ఇది కరెక్ట్ కాదు. అయితే ఇప్పుడు సంవత్సరం 2024 నుండి గుడ్డు బిల్లు 2025 డిసెంబర్లో మొన్న.